తిరుమల లడ్డూ ప్రసాదంలో వాడే నెయ్యి కూడా జగన్ ప్రభుత్వం కల్తీ చేసిందని AP CM చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. బాత్రూం శుభ్రం చేసే రసాయనాలతో కల్తీ నెయ్యి సరఫరా చేశారని మండిపడ్డారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో పర్యటించిన చంద్రబాబు శ్రీశైలంలోనూ రసాయనాలతో ప్రసాదం కల్తీ చేశారని విమర్శించారు. నెయ్యిలో జంతువుల కొవ్వు కలిసిందని ఎన్డీడీబీ నివేదికలో స్పష్టంగా వెల్లడించిందని తెలిపారు.
ఇప్పుడు కూడా నేను గమ్మునుంటే రేపో ఎల్లుండో అప్పుడే స్టార్ట్ చేశారు. నన్ను అపాలజీ చెప్పమంటారు. నేనేం చెప్పాలి? నేను తప్పు చేశానని నేను అపాలజీ చెప్పాలి. దేనికోసం? నేను ఆ రోజు ఒక రిపోర్టు చూశాను. ఆ రిపోర్ట్లో అనిమల్ ఫ్యాట్ ఉందని చెప్పారు. అది కూడా ఎన్డీడీబీ కాఫ్ రిపోర్ట్ చెప్పారు. నేను ఆ విషయమే చెప్పా. నాకు చాలా మంది కంప్లైంట్ చేశారు, తిరుమల తిరుపతి దేవస్థానం అపవిత్రమైందంటే. నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి ఆర్డర్ని ఒక ప్రైవేట్ సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీని పెట్టుకోవాలి, ఆయనకు పెట్టా. రెండో ఆర్డరు తిరుపతి ఈవోని మార్చి తిరుపతి ఈవోకి మంచి ఆఫీసర్ని వేశాను. నేను అడుగుతున్నా, ఈరోజు మీరు తిరుమలకు పోతే ముందు లడ్డుకు ఇప్పటి లడ్డుకు వ్యత్యాసం ఉందా లేదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా.